ముప్పై ఎనిమిది సంవత్సరాల చరిత్ర కలిగిన మంజీర రచయితల సంఘం. వాళ్ళు పుట్టి అమరులయ్యారు, వాళ్ళు పుట్టి వందేళ్ళయింది. ఆ సందర్భంగా వాళ్ళ సాహిత్యాన్ని గుర్తు చేసుకోవటం తప్పనిసరిగా అది మన బాధ్యత. ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న ఇద్దరు తెలంగాణలో పుట్టారు, ఒక ఆయన ఆంధ్రలో పుట్టాడు. సాహిత్యానికి భౌగోళికంగా రెండు సరిహద్దులు ఏర్పడాలి, రెండు ప్రభుత్వాలు ఏర్పడాలి, ఆయా ప్రాంతాల్లో ఉన్న సంపద ఎవరికి వాళ్ళకి అందాలి అనేది మన డిమాండ్. అంతకు మించి కవిత్వం పరంగా కానీ, కళాపరంగా కానీ, లేదా భావాల పరంగా కానీ ప్రపంచం అంతా, ప్రపంచంలో ఉండే మనుషులు అందరూ బాగుండాలని కోరుకునే మనుషులు మనం. ప్రపంచం అంతా బాగుండాలని కోరుకునే మంజీర రచయితల సంఘం. అందుకోసం అక్కడ పుట్టిన ఆరుద్ర గురించి కూడా మంజీర రచయితల సంఘం మాట్లాడే ఒక తాత్విక చింతన ఉంది సంఘానికి. నాళేశ్వరం గారు పొద్దున చెప్పారు దాని తాత్విక చింతన ఏమిటి అని. నా మేరకి మంజీర రచయితల సంఘం తొంభై నాలుగులో నేను హత్నూరులో చదువుకున్నప్పుడు, సంగారెడ్డి దగ్గర హత్నూర మండల్ హెడ్ క్వార్టర్, అప్పుడు గురుకుల కాలేజీ ఉండేది అక్కడ, ఇప్పుడు కూడా ఉంది. అక్కడ నేను చదువుకున్నప్పుడు మంజీర రచయితల సంఘం నాకు పేరు పరిచయమైంది. ఆ తర్వాత నేను ఎంఫిల్ చేస్తున్నప్పుడు సెంట్రల్ యూనివర్సిటీలో మంజీర రచయితల సంఘం వేసిన మొదటి కవితా సంకలనం మొగులయ్యింది అనే కవితా సంకలనం, కేవలం ఆ ఒక్క కవితా సంకలనాన్ని పట్టుకొని నేను ఇంటర్వ్యూకి వెళ్ళాను. ప్రపంచీకరణ వ్యతిరేక కవిత్వం మీద నేను ఎంఫిల్ చేస్తానని ఇంటర్వ్యూకి వెళ్ళాను. ఎన్ని పుస్తకాలు ఉన్నాయని అడిగారు నన్ను. ప్రస్తుతం ఈ ఒక్క పుస్తకం ఉన్నది సార్, చాలా కవితలు ఇప్పటికీ విస్తృతంగా పత్రికలలో వచ్చి ఉన్నాయి, ఇంకా పుస్తకాలు రావచ్చు, కనుక ఈ అంశం మీద నేను చేయాలనుకుంటున్నానని నేను మాట్లాడడానికి, ఆ ఇంటర్వ్యూ ఫేస్ చేయడానికి, నాకు సీట్ రావడానికి మంజీర రచయితల సంఘం వేసిన మొదటి పుస్తకం మూలమైంది. ఇక ఆ తర్వాత సిద్ధారెడ్డి సారు, దేశపతి సీనన్న వారి పరిచయము, స్నేహము, ఈ ప్రయాణము ఈ ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల కాలంలో మీరందరూ చూస్తూనే ఉన్నారు. ఈ వేదిక మీద, మంజీర రచయితల సంఘం వేదిక మీద ఇది నాది రెండో ప్రసంగం. కార్యదర్శి నివేదికలో చెప్పారు, బహుశా ఒక రెండేళ్ల కిందట మూడేళ్ల కిందట అనుకుంటాను, కవిత్వంలో మానవీయత అనే అంశం మీద మాట్లాడాను. ఇప్పుడు బిరుదురాజు రామరాజు గారి మీద మాట్లాడుతున్నాను.
ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఎంతో కొంత సాహిత్యానికి సంబంధం ఉన్నవాళ్ళే. నన్నయ్య నుంచి మొదలుపెట్టి ఈనాటి వరకు ఉన్న నారాయణ రెడ్డి గారి వరకు, ఇప్పుడున్న కవుల వరకు చాలామంది మీకు తెలుసు, పరిచయం ఉంది, వారి సాహిత్యం కూడా తెలుసు ఎంతో కొంత. కానీ మీలో చాలా మందికి తెలియని సాహిత్యం అంటూ ఒకటి ఉన్నది. ఎందుకు మీలో మీకు తెలియని సాహిత్యం అంటున్నానంటే మన పాఠ్య ప్రణాళికలో భాగం కాని సాహిత్యం అని అర్థం. మన పాఠ్య ప్రణాళికలో భాగమై ఉంటే ఎక్కడో ఒక చోట మీరు చదివి ఉంటారు ఖచ్చితంగా. స్కూలు, కాలేజ్ భాగం కాలేదు. పాఠ్య ప్రణాళికలో భాగం కాని ఒక అంశాన్ని విశ్వవిద్యాలయాల్లోకి తీసుకొచ్చి దాని గురించి చర్చించి, పరిశోధించి, పాఠ్యాంశంగా మార్చి ఈ మొత్తం సమాజానికి పరిచయం చేసిన సాహిత్యం మనందరికీ పరిచయమైన సాహిత్యమే. ఒక క్రమ పద్ధతిలో విద్యా వ్యవస్థలో భాగంగా మనం చదువుకోలేదు, కానీ మనమందరం రోజు మన గ్రామాల్లో విన్న సాహిత్యమే, విని పులకించిన సాహిత్యమే. అవకాశం ఉంటే ఎప్పుడో ఒకప్పుడు కోలాటం కట్టే చేతిలోకి వస్తే పల్లాయి పాడిన సాహిత్యమే, బతుకమ్మ పాడిన సాహిత్యమే, యక్షగానం వేసిన సాహిత్యమే. ఏదో ఒక సందర్భంలో మన భాగం ఉంటుంది అందులో. పోనీ ఏది లేకపోయినా కనీసం ఆడ పాడుతూ ఉంటే, ఆడుతూ ఉంటే, యక్షగానం వేస్తూ ఉంటే చూడటమైనా చేశాం కదా. కనుక ఖచ్చితంగా మన జీవితంలో భాగమైన ఒక సాహిత్యం అకాడమిక్స్లో భాగం కాలేదు. ఈ అకాడమిక్స్లో భాగం కాని ఒక సాహిత్యాన్ని అధ్యయనం చేసి, విస్తృతంగా పర్యటన చేసి, సేకరించి దానికంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని కల్పించి పీఠాన్ని నెలకొల్పే స్థాయికి తీసుకొచ్చిన వ్యక్తి బిరుదురాజు రామరాజు గారు. ఈ బిరుదురాజు రామరాజు గారు ఆయన వచ్చిన నేపథ్యం అంటే కవిని అర్థం చేసుకోవాలంటే, రచయితను అర్థం చేసుకోవాలంటే, పరిశోధకుడు అర్థం చేసుకోవాలంటే వారి ప్రభావాన్ని అర్థం చేసుకోవాలి, వారి జీవితాన్ని అర్థం చేసుకోవాలి. జీవితం ప్రభావాలు అర్థమైతే వారి రచన, వారి పరిశోధన అర్థమవుతుంది, విడిగా ఉండవు. కనుక మనం సంచరిస్తున్నప్పుడు, మనం చదువుతూ ఉన్నప్పుడు, స్నేహిస్తున్నప్పుడు ఈ సమాజంలో ఎన్నో ప్రభావాలు మన మీద పడుతూ ఉంటాయి. ఆ అన్ని ప్రభావాల కలయికగా మన వ్యక్తీకరణ ఉంటుంది. ఆ వ్యక్తీకరణ పాట కావచ్చు, కవిత కావచ్చు, వ్యాసం కావచ్చు, మాట కావచ్చు, రాత కావచ్చు. ఏదైనా ఈ వ్యక్తీకరణలో మనం నడిచిన దారంతా ఏమి నేర్చుకున్నామో నేర్చుకున్నది కనిపిస్తుంది. బిరుదురాజు గారి గురించి, రామరాజు గారి గురించి ఆయన పరిశోధన మనకు అర్థం కావాలంటే మొదలు ఆయన జీవితం మనకు అర్థం కావాలి. ఈ జీవితం అర్థం కావడానికి సాధారణంగా పంతొమ్మిది వందల ఇరవై ఐదు ఏప్రిల్ పదహారో తారీఖున పుట్టాడు. వంద సంవత్సరాలు జరుపుకుంటున్నామంటే ఇది కాలం. ఎక్కడ పుట్టాడు? వరంగల్లో పుట్టాడు. మడికొండ దగ్గర ఉన్నటువంటి గ్రామంలో పుట్టాడు. మడికొండ, వరంగల్లో, హైదరాబాద్లో చదువుకున్నాడు. ఈ చదువుకునే క్రమంలో ఈ మనిషి పరిణామం ఎట్లా జరిగింది రసమైన చెప్తూ ఉన్నాడు. భీష్మతి గారు అక్క మా క్లాస్మేట్స్ ఎట్లా తిరిగాము, ఎట్లా చదివాము, కవిత్వం ఎట్లా చదివాము, వాళ్ళ పెళ్లి ఎట్లా చేశాను ఏంటని చెప్తున్నాడు పక్కన కూర్చొని. అంటే మనుషులు రూపొందడానికి ఒక జీవితం చదువుకునే రోజుల్లోనే పడుతుంటది. మన పైన ప్రభావాలు పడుతూ ఉంటాయి. ఆ ప్రభావాలు రామరాజు గారి మీద ఎలాంటి ప్రభావాలు పడ్డాయని చూస్తే ఆయన ఎంపిక చేసుకున్న పరిశోధన అంశం తెలుగు జానపద గేయ సాహిత్యం. తెలుగు జానపద గేయ సాహిత్యం టైటిల్. మీరు అక్కడ జాగ్రత్తగా గమనిస్తే గేయ సాహిత్యం ఉంది. చాలా మంది గేయ సాహిత్యం అని పేరు పెట్టలేదు. జానపద సాహిత్యం, జానపద విజ్ఞానం, ఇట్లా రకరకాల పేర్లతో ఒక డజన్ పుస్తకాలు వచ్చాయి జానపద సాహిత్యం. కానీ బిరుదురాజు గారు గేయ సాహిత్యం అని పెట్టాడు. ఏమిటి ఔచిత్యం? ఈ పేరు ఎందుకు పెట్టాడు అంటే జానపద సాహిత్యం అంతా ఏ రూపంలో వ్యక్తమవుతుంది? దాని రూపం ఏమిటి? గేయంలోనే వ్యక్తమవుతుంది. మీరు పాట తీసుకుంటారా, వీరకథ తీసుకుంటారా, కథ తీసుకుంటారా, కథాగేయం తీసుకుంటారా, పొడుపు కథ తీసుకుంటారా, ఏది తీసుకున్నా ఏ రూపంలో లయం ఉంటుంది, ఒక లయం. సరే, పాటలు పాడటం మీకు అందరికీ తెలిసింది. ఒక పొడుపు కథను కూడా పాట రూపంలో వాడతారా? జానపదలు వాడతారా? గురగుర ఉరికేది ఎవరమ్మా, గుట్టెకి చూసేది ఎవరమ్మా, ఆకులు తెంపేది ఎవరమ్మా, అర్థాలు వేసేది ఎవరమ్మా. ఒక పాట, ఇది పొడుపు యాక్చువల్ పాటలాగా పాడుతూ ఉంటారు. గురగుర ఉరికేవి కాళ్ళు, గుట్టెకి చూసేవి కళ్ళు, ఆకులు తెంపేవి చేతులు, అద్దాలు వేసేది నోరు. ప్రశ్న వేసేటప్పుడు లయాత్మకంగానే పాడుకుంటూ వేశారు, సమాధానం కూడా లయాత్మకంగానే వస్తుంది. పొడుపు కథనే లయాత్మకంగా నడిచింది అంటే ఇక మిగతా జానపద ప్రక్రియలన్నీ లయాత్మకంగా నడుస్తాయి. గేయమే దాని రూపం. అందుకే ఆయన గేయ సాహిత్యం అని పెట్టాడు. అదే ఆయన పెట్టిన ఔచిత్యం. ఎంత ఔచిత్యంగా దానికి పేరు పెట్టాడో మొత్తం జానపద సాహిత్యాన్ని ఆయన వివరించే విశ్లేషించే క్రమంలో కూడా అదే ఔచిత్యాన్ని పాటించాడు. విశ్వవిద్యాలయాల్లో ఒక కాలం రాయప్రోలు సుబ్బారావు గారు ఉస్మానియా విశ్వవిద్యాలయానికి అధ్యక్షుడిగా పనిచేశారు.
ఎన్ని సంవత్సరాలు పనిచేశాడు? పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో డిపార్ట్మెంట్ ఏర్పడితే పంతొమ్మిది వందల నలభై ఆరు వరకు పనిచేశాడు. ఇంత సుదీర్ఘమైన కాలం, దాదాపు ఇరవై ఎనిమిది సంవత్సరాల కాలం పనిచేశాడు. ఈ ఇరవై ఎనిమిది సంవత్సరాల కాలం ఆయన పనిచేయడంతో పాటు ఆయనతో పాటు పనిచేసిన వాళ్ళు తెలంగాణ ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళు చాలా తక్కువ మంది, ఎక్కువ మంది ఆంధ్ర ప్రాంతం నుంచి వచ్చారు. వారి ఆలోచన విధానం, వాళ్ళు చేసే పరిశోధన, వాళ్ళు చేసే విశ్లేషణ తెలంగాణ జీవితంతో సంబంధం లేని విషయ విషయాల మీద పరిశోధనలు జరిగాయి. అందుకే విశ్వవిద్యాలయ స్థాయికి మౌఖిక సాహిత్యాన్ని తీసుకెళ్లటం అనేది సాహసంతో కూడుకున్నది. ఆ సాహసాన్ని రామరాజు గారు చేశారు. ఆ చేసే క్రమంలో ఈ మనిషి జానపదం వైపు ఎట్లా వెళ్ళాడు? ఆయన సామాజిక కార్యకర్త. ప్రారంభంలో యూనివర్సిటీ చదువుకునే వరకు, డిగ్రీ చదువుకునే వరకు, పీజీ చదువుకునే వరకు చాలా సీరియస్ కార్యకర్త. అంటే సమాజంలో సామాజిక సమస్యల కోసము విద్యార్థి సంఘములోను రచయితల సంఘములోను పనిచేస్తే చదవరు, సాహిత్యం తెలియదు, మంచి మార్కులు రావు అని ఒక భావన ఉంటుంది కదా. ఈ భావన తప్పు అనడానికి చాలా మంది ఉదాహరణలు చెప్పొచ్చు. రామరాజు గారు కూడా ఒక ఉదాహరణ. ఎంత క్రియాశీలమైన కార్యకర్త అంటే ఆయన హై స్కూల్ చదివే రోజుల్లోనే తెలుగులో సాంస్కృతిక ఉత్సవాలు నిర్వహించాడు. ఆంధ్ర కల్చరల్ అసోసియేషన్ అనే సంస్థకి సెక్రటరీగా పనిచేశాడు. పంతొమ్మిది వందల నలభై ఐదు వచ్చే నాటికి, ఇరవై ఐదులో ఆయన పుట్టాడు, నలభై ఐదు ఇరవై సంవత్సరాల వయసు వచ్చే నాటికి మడికొండలో ఆంధ్ర మహాసభ సభలు జరిగాయి. పదకొండవ ఆంధ్ర మహాసభ జరిగింది. ఈ పదకొండవ ఆంధ్ర మహాసభ కార్యక్రమాల్లో కార్యకర్తగా వాలంటీర్గా పనిచేసి ఆ సభలు విజయవంతం కావడానికి పూనుకున్నాడు. సత్యాగ్రహంలో పాల్గొ పాల్గొన్నాడు. బిఏ చదువుతున్న రోజుల్లో నిజాం కాలేజీలో బిఏ చదివాడు. ఆ నిజాం కాలేజీలో బిఏ చదువుతున్న రోజుల్లో సత్యాగ్రహం జరిగితే కాలేజీ బయటకు వచ్చి నిరసన తెలియజేస్తే పోలీసులు లాఠీచార్జ్ చేసి కాలేజీలోకి పరిగెత్తుకొని వచ్చినా కూడా వెంటబడి వెంటబడి కొట్టి కేసు పెట్టి తీసుకెళ్లి జైల్లో వేశారు. రామరాజు గారు జైలుకు వెళ్ళారు. రామరాజు గారే విప్లవ కవి కాదు, రామరాజు గారే మంచి రచయితల సంఘం కాదు, రామరాజు గారే అభ్యుదయ కవి కాదు. రామరాజు గారు జైలుకు వెళ్ళారు. మూడు నెలల కా శిక్ష విధించారు. కానీ మూడు నెలలు కాకముందే ఐదు రోజుల్లోనే ఆ శిక్ష పూర్తి అయి ఇంకొక ఆర్డర్తో బయటకు వచ్చారు. అంటే మనిషి పదునెక్కడానికి కావలసిన ఒక జీవితం ఎట్లా రూపొందిందో చూడండి. నిజాం కాలేజ్ ఆంధ్ర సంఘానికి సెక్రటరీగా పనిచేశాడు ఆయన.
పంతొమ్మిది వందల నలభై ఏడు యాభైల మధ్య కాలంలో తెలంగాణ విద్యార్థి సంఘం అనే ఒక సంఘం ఉంటే ఆ సంఘానికి అధ్యక్షుడిగా పనిచేశారు. తెలంగాణ విద్యార్థి సంఘం. ఇట్లా ఓయూలో ఎంఏ చదివిన మొదటి తరం విద్యార్థుల్లో పల్లా దుర్గయ్య గారు మొదటి విద్యార్థి, ఆర్ట్స్ కాలేజీలో చదువుకున్న మొదటి విద్యార్థి. ఆ తర్వాత ఆయనకి ఈయనకి ఒక పది బ్యాచ్లు వెళ్ళిపోయాయి. అంటే పది మందే చదువుకున్నారు, బ్యాచ్కి ఒక్కరు చొప్పున చదువుకున్నారు. పది మంది మాత్రం ఎంఏ తెలుగు చేశారు. ఈయన పదవ వాడు. ఈ పదవ వాడు ఈయన ప్రత్యేకత ఏమిటంటే ఎంఏ తెలుగులో ప్రథమ శ్రేణిలో పాస్ అయిన మొదటి వ్యక్తి పది సంవత్సరాల కాలంలో. క్రియాశీలకంగా కార్యకర్తగా విద్యార్థి సంఘంలో ఇతరత్ర పనుల్లో పాల్గొంటూ ఆ రోజుల్లో ప్రథమ శ్రేణి రావటం అనేది సాధారణమైన విషయం కాదు. అందున శూద్ర సామాజిక వర్గం నుంచి వచ్చినటువంటి మనిషి. అట్లా ఓయూలో చదివే ఈ రోజుల్లో కాస్త సాహిత్యానికి దగ్గరై వేటూరి ప్రభాకర శాస్త్రి, మానవల్లి రామకృష్ణ కవి వాళ్ళు చేస్తున్న సాహిత్య కృషి మెల్లగా ఈయన మీద ప్రభావం పడింది. నిజాం కాలేజీలో ఉండటం, అక్కడి నుంచి కొద్ది దూరం వెళ్తే రెడ్డి హాస్టల్, అక్కడ సురవరం ప్రతాపరెడ్డి గారి శిష్యరికం, ప్రతాపరెడ్డి గారి దగ్గరికి వచ్చే పెద్ద మనుషులు, ఆ పెద్ద మనుషుల సాంగత్యం, తాళపత్రాలు వాళ్ళు చదువుతూ ఉంటే ఈయన దగ్గర ఉండి చూడటం, వాటి పట్ల ఆసక్తి కలగటం. ఇక అక్కడి నుంచి వరంగల్లో ఉన్న రోజుల్లోనైతే మడికొండ వరంగల్లో ఉన్న రోజుల్లో సరిగ్గా రాజరాజ నరేంద్ర భాషా నిలయం ఆ లైబ్రరీకి ఎదురుగా ఒక ఇంట్లో కిరాయికున్నాడు. కొన్ని కొన్ని రోజుల్లో రోజు ఆరు గంటలు చదువుకునేవాడట లైబ్రరీకి వెళ్ళి. అధ్యయనం మనిషిలో సంస్కారాన్ని రూపొందిస్తుంది. అధ్యయనం వివేచనను పెంపొందిస్తుంది. చదవకుండా ఏదైనా మాట్లాడవచ్చు, చదవకుండా ఏదైనా రాయొచ్చు. రాస్తున్నారు కదా ఇప్పుడు చాలామంది, చూస్తుంటాం, ఎవరి వినా ఏదైనా రాయొచ్చు. ఇవాళ ఈ సభ విన కూడా ఒక ఆయన రాశాడు, ఏదైనా రాయొచ్చు, ఎందుకంటే ఇప్పుడు స్వేచ్ఛగా రాసే అవకాశం కూడా ఉంది కనుక. కానీ రాస్తున్నప్పుడు అక్షరానికి ఉండే విలువ ఏమిటి? ఈ అక్షరాన్ని ఒక అక్షరం మనం బయటకు తీసుకొస్తున్నామంటే, ఆ అక్షరం పురిటి నొప్పుల నుంచి బయటకు వస్తుందంటే, వేదన నుంచి బయటకు వస్తుందంటే దానికి ముందు ఎంత అధ్యయనం ఉండాలి, ఎంత సంస్కారం ఉండాలి. అధ్యయనం ఉన్నప్పుడు సంస్కారం వస్తుంది, సంస్కారం ఉన్నప్పుడు సంస్కారవంతమైన అక్షరమే బయటకు వస్తుంది. కనుక రామరాజు గారు అధ్యయనం నుంచి నేర్చుకున్నాడు, చాలా నేర్చుకున్నాడు. ముఖ్యంగా నవలలు విపరీతంగా చదివాడు. నిజానికి ఆయన నవలలే రాసి ఉండి ఉంటే తెలంగాణ ప్రాంతం నుంచి అద్భుతమైన నవలలు వచ్చాయి. కానీ ఆయన శైలి వలన, గ్రాంధిక శైలి వలన, లేదా ఆయన ఎంపిక చేసుకున్న పద్ధతి వలన, ఆయన పరిశోధన వైపు వెళ్ళటం మూలంగా నవలలు రాయలేకపోయాడు. ఆయన మొట్టమొదటి రచన నవలలు చదవటం మూలంగా బెంగాల్ నుంచి అనువాదమైన నవలలు చదివి కాలభైరవం అనే మొట్టమొదటి నవల రాశాడు.
ఇది జస్ట్ రాత ప్రతిక మాత్రమే పిహెచ్డి స్కాలర్కు దొరికితే దాన్ని పిహెచ్డి దాంట్లో ప్రస్తావన చేశారు. ఇక ఆ తర్వాత మెట్రికులేషన్లో ఉన్నప్పుడు మెట్రికులేషన్లో ఉన్నప్పుడే వసుచరిత్ర, ఈ వసుచరిత్ర అనే కావ్యము చాలా కష్టమైన కావ్యం, మనందరికీ తెలుసు. మనుచరిత్ర, వసుచరిత్ర, పారిజాత పురాణం ఇవన్నీ కావ్యాలు చదువుతూ ఉన్నప్పుడు ఈ ప్రబంధాల్లో వసుచరిత్రకి ఒక ప్రత్యేకమైన స్థానం ఉన్నది, రామరాజభూషణుడికి ప్రత్యేకమైన స్థానం ఉన్నది. ఎందుకంటే కావ్యాలంకార సంగ్రహం రాయటం మూలంగా. వసుచరిత్ర కూడా ఎందుకంటే రాశాడు, నాకు ఎప్పుడు పోలిక కనిపిస్తూ ఉంటుంది. వసుచరిత్ర రాసినటువంటి రామరాజ భూషణుడి మీద ఇనాక్ గారు ఒక వ్యాసం రాశారు, మీరు ఎవరైనా చదివి ఉండి ఉంటే, కొలకలూరు ఇనాక్ గారు శూద్ర కవి అని టైటిల్ పెట్టి రాశాడు. అందులో చాలా గొప్ప విషయం చెప్పాడు ఆయన. ఏం చెప్పాడంటే, ఆ రోజుల్లో ఒక శూద్ర కవిగా ఉన్నటువంటి భట్రాజ్ కులానికి సంబంధించిన వాడు రామరాజ భూషణుడు, భట్టుమూర్తి ఆయన పేరు. భట్టుమూర్తి భట్టుమూర్తి అనగానే భట్టుమూర్తి వచ్చాడు అని ఇట్లా సభలోకి రాగానే హేళనగా మాట్లాడే వాళ్ళట కులం పేరు ప్రస్తావన చేసి. అందుకోసం కులం పేరు తెలియకుండా ఉండడం కోసం రామరాజ భూషణుడు అని పేరు పెట్టుకున్నాడు ఇనాక్ గారు రాసి. రామరాజ భూషణుడు అని పేరు పెట్టుకొని మీరు పద్యం ఎంత రాస్తారో అంతకు రెట్టింపు పద్యం రాస్తాను నేను. అంత మాత్రమే కాదు, మీరు రాసిన పద్యములో ఉన్న తప్పులేమిటో కూడా నేను చెప్తాను. అందుకే మీరు అంత పెద్ద ఆంధ్ర కవితా పితామహుడు అల్లసాని పెద్దన, కానీ ఆయన కావ్యగత విషయాల మీద ఏమి రాయలేదు, కావ్య నిర్మాణం మీద ఏమి రాయలేదు. కావ్య నిర్మాణం మీద రాసిన వాడు రామరాజభూషణుడు. కనుక అక్కడ రామరాజభూషణుడు ప్రస్తావన తీసుకుంటే ఇక్కడి బిరుదురాజు రామరాజు. ఈ బిరుదురాజు రామరాజు విశ్లేషణాత్మకమైన వ్యాసం వసుచరిత్ర మీద రాశాడు, మెట్రికులేషన్లో ఉన్నప్పుడు రాశాడు. ఈ వ్యాసం భారతీ పత్రికలో ముద్రణ జరిగింది. ఇది ఆయన రెండో రచన. ఇక ఆయన అర్థశాస్త్రం చదువుకున్నాడు, రాజనీతి శాస్త్రం చదువుకున్నాడు, తెలుగు చదువుకున్నాడు. ఈ రెండు సామాజిక శాస్త్రాలు, సాహిత్యం, ఈ మూడింటి కలుపుగోలుగా సమాజాన్ని అర్థం చేసుకోవడానికి ఒక ప్రాతిపదిక ఏర్పడింది. ఆయనను బాగా ప్రభావితం చేసింది ఆయన మేనమామ రామచంద్రరాజు గారని మేనమామ. ఆయనకు వైద్యం తెలుసు, సాహిత్యము తెలుసు. వైద్యము సాహిత్యము రెండు తెలిసిన మేనమామ దగ్గర చదువుకోవటం మూలంగా, ఆయన పెంపకంలో ఉండటం మూలంగా ఈయన తెలుగు సాహిత్యం పట్ల ఆసక్తిని పెంచుకొని ఇటువైపు వచ్చాడు. విద్యాభ్యాసం అంతా వీధి బడిలో ముగిశాక రామరాజు గారు ఆ రోజుల్లో కవి పండితుల మధ్యలో మడికొండలో, వరంగల్ జిల్లా మడికొండలో రామచంద్రరాజు.